సోదరా నమస్తే. సోదరా, బయట చూస్తే ఎండలు మండిపోతున్నాయి. ఎండాకాలంలో వీలైనంత వరకు టీ కాఫీలు తగ్గించడం మానేసి కొద్దిగా ఈ కొబ్బరి బొండం తాగడం అలవాటు చేసుకుంటే మీరు ఎంతో హుషారుగా ఉంటారని నా మిత్రులకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దానిలో కొద్దిగా గ్లూకోన్ డి, ఇది కొద్దిగా పౌడర్ ఒక స్పూన్, అర స్పూన్, స్పూన్ వేసుకుని తాగితే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. వాడు సరిగా కుట్టలేదు. ఇలా తీసి మరి గ్లూకోన్ డి పౌడర్ను ఇలా దీనిలో ఇలా కలుపుకొని మరి ఈ స్ట్రాతో ఇలా కలుపుకొని ఇలా తాగినట్టు చాలా బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ ఎండాకాలంలో దయచేసి కొబ్బరి బొండాలు తాగండి. టీలు, టిఫిన్లు, టీలు, కాఫీలు జర దూరం పెట్టండి. ఇలా చేస్తే మీ ఆరోగ్యం చాలా బాగుంటుందని తెలియజేస్తున్నాను. Thank you. Thank you very much.